వరలక్ష్మి గారు నమస్తే అండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతూ చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు గురించి. ఈ రోజున గత ప్రభుత్వ హయాంలో మేము పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాము, చంద్రబాబు వచ్చాక మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ మెడికల్ కాలేజ్ మొత్తం నిర్వీర్యం చేశారు, అసలు అభివృద్ధి ఏమీ చేయలేదు చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మీరు ఆ వ్యాఖ్యల్ని?
జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం అండి. చంద్రబాబు నువ్వు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఆయన నిర్వీర్యం చేశాడు. నువ్వు అసలు రాజధాన్నే నిర్వీర్యం చేసావు. నువ్వు అది ఒకటి గుర్తుపెట్టుకో. చంద్రబాబు గారు పెట్టారని అమరావతి రాజధాన్నే నువ్వు నిర్వీర్యం చేసి రైతులను రోడ్డు ఎక్కించి రెండు వందల ఎనభై మందిని హత్య చేసిన పాపం నీ ప్రభుత్వం అంతే, జగన్మోహన్ రెడ్డి ఉండే ప్రభుత్వం అంతే. ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నేను చెప్పి మెడికల్ కాలేజీ పునాదులు వేసినయ్యా. నువ్వు బాబు గారు తెచ్చిన నువ్వెందుకు చేయలే? ఇక్కడ నువ్వేమైనా చేసావా? నువ్వు పోలవరం చేసావా? అమరావతి చేసావా? నీ ఎందుకు చేయాలి? ఆయన చేయటానికి లేదు. ఇప్పుడు బాబు గారికి కూడా మేమందరం డిమాండ్ ఒకటే చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాజధానినే పక్కన నెట్టినాడికి ఆయన చేసిన ఏ పని కూడా మీరు చేయొద్దండి, మీరు చేసే పనులు మీరు చేయండి అని మా అందరి డిమాండ్ కూడా. వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో డెబ్బై శాతం మంది డిమాండ్ కూడా అదే. ఎందుకంటే నీకు తెలియాలి, ఒక మనిషి చేసిన పని ఇంకో మనిషి చేయకపోతే అది ఎలా ఉంటుందో, దాన్ని కంటిన్యూ చేయకపోతే నువ్వు నేర్పిన ఈ రాజకీయాలు, ఇట్లాంటి సన్నాసి రాజకీయాలన్నీ నువ్వు వచ్చిన తర్వాత నేర్పినాయి. మీ నాన్నకు లేదు ఈ బుద్ధి. మీ నాన్నగారు కానీ చంద్ర చంద్రబాబు గారు కానీ కిరణ్ రెడ్డి కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ తెలుగుదేశం ఒకరి తర్వాత ఒకళ్ళు కంటిన్యూషన్ ఏ పని ఆపలా. ఔటర్ రింగ్ రోడ్లు కానీ మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్లు కానీ ఇట్లాంటివి ఏం చక్కగా ఒకరి తర్వాత ఒకరు చేసుకుంటా వచ్చి ఇవాళ హైదరాబాద్ అంత డెవలప్ అవటానికి కారణం నీలాంటి రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి కాపోవటమే. ఇవాళ అదే అమరావతిలో నువ్వు బాబు గారు చేసిన అసలు రాజధానే పక్కన పెట్టినాడు. నువ్వు మెడికల్ కాలేజీలో ఆయన ఎడ చేస్తాడు? ఎడ చేస్తాడు? నువ్వు పునాదులు వేసావు, దాన్ని ఏమైనా తెస్తే ఏమైనా కట్టావా? నువ్వు ఊరక నీళ్ళల్లో ఇవాళ ఈ నీళ్ళల్లో నాంతని నువ్వు ఇక్కడ చూపిస్తున్నావే రాజధాని మునిగిందని. ఇవాళ అవి కూడా నీళ్ళల్లో నాంతని నువ్వు వేసిన పునాదులు. మరి నువ్వు ఐదేళ్లలో ఒక కాలేజీ అన్నా పూర్తిగా కట్టి పూర్తి స్థాయిలో ఎవరికన్నా నువ్వు మెడికల్ సీట్లు ఇచ్చావా? నువ్వు కట్టిన కాలేజీ అది చెప్పు. నువ్వు పదిహేడు కాలేజీల్లో ఏ కాలేజీలో అన్నా నువ్వు ఇదిగో నేను కట్టాను ఇది సగర్వంగా మీ నాన్నగారి పేరు పెట్టకుండా ఉండ పేరు రామారావు గారి పేరు తీసేసి మీ నాన్నగారి పేరు పెట్టు. ఆ పదిహేడు కాలేజీలు పెట్టి నీ పేరు, మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, నీ పేరు వరుసనే నీకు ఇష్టమైన వాళ్ళ పేర్లు అందరూ పెట్టుకుంటే బాగుండేది. భారతీరెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు, మరి రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఏమి లేదు. ఆయన కూడా తీసేశాడు. అసలు ఆయన ఏం పెట్టుకోడు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి పేర్లు అయ్యి ఆయన జగనన్న వసతి దీవెన, జగనన్నదే అది, జగనన్న ఇదే అని చెప్పి నీ పేర్లే పెట్టుకున్నావు. కాబట్టి నువ్వు మెడికల్ కాలేజీలు లేవు, మీ పొంద కాలేజీలో నువ్వు మీరేమీ కట్టలేదు. మీరు కట్టి కూడా ఏం ముందు తీసుకెళ్ళొద్దని మేము డిమాండ్ చేస్తున్నామండి ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడికి తెలియాలి. నీళ్ళు లేని పని బావిలో దూకాలి వాళ్ళు వీళ్ళు అని. అసలు ముఖ్యమంత్రిని అంటే నీకు రాజద్రోహం కేసు కింద నిన్ను వన్ ఆర్టికల్ తీసుకొచ్చి మళ్ళీ నిన్ను జైల్లో పెట్టాలండి, ఇదొక కేసు పెట్టి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, ఆ సిట్టింగ్ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు బాయిలేని ఏంది నీళ్ళు లేని బావిలో వాళ్ళు ఎందుకు దూకాలి, నువ్వు దూకు. ఎందుకంటే పదకొండు సీట్లు పరిమితం, నూట యాభై ఒక్క సీట్లు ఆడిని పదకొండు సీట్లకు వచ్చేట్టు చేసి నీ ప్రభుత్వాన్ని నేను ఇంత ఘోరంగా పరిపాలించాను ఆంధ్రప్రదేశ్, నీళ్ళు లేని బావిలో చూసుకొని మీరు దూకండి, అంతేగాని ఎవరు దూకాల్సిన అవసరం లేదు. వాళ్ళు పడ్డా కూడా మళ్ళీ లేచి పళ్ళేసిన కెరటం వల్లే మళ్ళీ తెలుగుదేశం నూట అరవై నాలుగు సీట్లతో మళ్ళీ ముందుకొచ్చి నుంచున్నారు వాళ్ళ వాళ్ళు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మీరు అంటానికి వీల్లేదు, కూటమి ప్రభుత్వం కూడా నువ్వు చేసిన పనులు చేయటానికి వీల్లేదు. ఇదే మా డిమాండ్ కూడా. వాళ్ళు చేస్తే మాత్రం ఇంకా నువ్వు నీకు తెలియాలి, నేను చేసిన పని ఆపితే నీకు ఎంత మంటకుందో. మరి బాబు గారు చేసిన పనులు ఏమన్నా చేసావు ఇక్కడ? కనీసం రాష్ట్రానికి రాజధాని కావాలని చెప్పి జనమందరు రాజధాని అని ఒప్పుకొని గెలిపించారు ఒకసారి బాబు గారిని. నువ్వు వచ్చి అబద్ధాలు కాలిబోలి మాటలు, ఏడిల్లు కట్టి ఆడిల్లు కట్టి అని అబద్ధాలు చెప్పి గెలిచావు. మళ్ళీ నీ అబద్ధాలన్నీ ఈ అబద్ధాలు మోసం అని గ్రహించి జనం మళ్ళీ వాళ్ళ పట్టం కట్టారంటే నువ్వు ఎంత ఘోరంగా ఉండవు ఆలోచించుకో. నీ మెడికల్ కాలేజీ లేవు, నువ్వేది కట్టలేదయ్యా, నువ్వు చేసిందల్లా ఏమీ లేదు. రాష్ట్రంలో రాష్ట్రంలో రైతు అన్నాడు దిక్కు దివాణం లేకుండా చేసావు. అసలు నువ్వు అమరావతి రైతులతోనే పోయింది నీ కళ్ళంతా. ఇక్కడ అమరావతిలో ఓరో భూములు ఇచ్చిన వాళ్ళకి కూడా నువ్వు పైసాతో పైసా నీ కాలి గోరు ఇల్లు కూడా ఇలా మాకు భూములు ఇచ్చి రోడ్డు మీద కూర్చుంటే ఒక్కరోజు బలకరీలా. ఇంకా నువ్వు ఇవాళ రైతులకి యూరియా కావాలని రోడ్డు ఎక్కుతా, సిగ్గు ఉండాలి. ఏ రైతులకి యూరియా కావాలి? నీకు అసలు రైతు అన్నాడు కనపడుతున్నాడా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మోసకారి మాటలు. ఇవాళ అనంతపురంలో సూపర్ సిక్స్ సక్సెస్ అయిందని మేము ప్రెస్ మీట్ పెట్టుకున్నారండి వాళ్ళు. మీటింగ్ పెడితే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవాళ ఈయన మీటింగ్ పెట్టి ఆ బావిలో దూకి ఈ బావిలో దూకు, వాళ్ళని వీళ్ళ బావిలో దూకమంటాం ఎందుకు, నువ్వే దూకుపోయి బావిలో. బావిలో కాదు, మీ చిత్తూరుకి రాయలసీమకి అందరినీ నీళ్ళు వచ్చినాయి, కర్నూలు వాళ్ళకి చిత్తూరు వాళ్ళకి. నువ్వే పోయి ఆ బావి ఆ అందరినీ వాళ్ళు దూకు, దూకితే సగం దరిద్రం రాయలసీమకు వదిలిపోద్ది. ఎందుకంటే రాయలసీమకి నీళ్ళు ఇవ్వాల, రాయలసీమ బిడ్డగా కనీసం రాయలసీమకి నీళ్లు కూడా ఇవ్వాల నువ్వు. ఇవాళ ఆయన ఇచ్చాడు. చిత్తూరు వాళ్ళకి అందరినేవా ఎప్పటి నుంచి వాళ్ళ కళ అది అందరినేవా అనేది, అలాంటిది వాళ్ళు ఆయన ఇచ్చాడు. నువ్వు దూకి అటు దూకి, అంతేగాని వాళ్ళని బావిలో దూకంటే మాత్రం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రైతులు ఎవరు చూస్తా ఊరుకోరు, నీ మీద కేసులు కూడా పెడతారు. అది గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నామండి.
అంటే ఈ రోజున ప్రభుత్వం ఏదైతే తప్పు చేస్తూ ఉందో దాన్ని మేము ఏ వేలెత్తి చూపిస్తుంటే మా మీద అన్యాయంగా కేసులు పెడతా ఉన్నారు. ఏదైతే తన ఎల్లో మీడియాతో తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. నాకు అసలు ఏ మీడియా లేదు, తప్పు ప్రశ్నించినందుకు మా మీద అన్యాయంగా అరెస్టులు చేస్తా అరెస్టులు చేస్తున్నారు అంటున్నాడు.
ఎల్లో మీడియా అంటే అర్థమైందో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో. ఎల్లో మీడియా అంటే ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే మీడియాలు ఎల్లో మీడియాలు. మరి బ్లూ మీడియా అసలు మీదేగా, మీ ఇంటోదేగా. వాళ్ళు ఇంకా దత్తపుత్రికలు, నువ్వు సొంత పుత్రికే ఒళ్ళో పెట్టుకొని నీళ్ళు ఉండసాట బురద కూడా ఉండదు, నీ సొంత పుత్రికేనా ఏ సాక్షి మీడియా. ఇంకా నువ్వు బ్లూ మీడియా బాగా చూపిస్తున్నావు జనానికి, నీళ్ళు ఉండసాట బురద లేకుండా పిచ్చి మాటలు పిచ్చి కథలు అన్నీ రాస్తావు అందులో లేచిన కాంచి.
ఆయన ఎల్లో మీడియా చూపిస్తుంది, ఎల్లో మీడియా చూపిస్తుంది అంటున్నావు. నువ్వు ప్రజల తరపున కనీసం రేపు అసెంబ్లీ జరుగుతుంది, ఈ నెలలో పెట్టారనుకుంటా అసెంబ్లీ, అసెంబ్లీకి మీ పదకొండు మంది వస్తున్నారా రావట్లేదు అది చెప్పు నువ్వు ప్రెస్ మీట్లో వచ్చి మీ పదకొండు మంది నలభై శాతం ఓటర్ల కోసం ఏ రకంగా పోరాడుతున్నారో అది చెప్పు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి. అంతేగాని వాళ్ళు బావిలో దూకు నేను మెడికల్ కాలేజీలు, నువ్వు మెడికల్ పని చెప్పు, రేపు అసెంబ్లీలోకి వచ్చి చెప్పు, అయ్యా నేను మెడికల్ కాలేజీలు కట్టానండి ముఖ్యమంత్రి గారు, ఆ కాలేజీలు ముందు తీసుకుపోండి, మరి బాగా నేను అసలు పునాదుల్లోనే దాటుకో దండం పెట్టి ఊరుకున్నాను, దాటిని ఇంకా ముందు తీసుకుపోండి అని చెప్పు. ఆ రకంగా నువ్వు అసెంబ్లీ చెప్పే ధైర్యం ఉందా నీకు? వచ్చి చెప్పు ముఖ్యమంత్రికి లేకపోతే ఆరోగ్య శాఖ మంత్రికో అక్కడ చెప్పు. నువ్వు అడుగు ఆ ప్రశ్నలు జవాబుల సమయంలో అడిగితే అప్పుడు నువ్వు నిజంగా పోరాడుతున్నావు ప్రజల తరపున అనుకుంటారు. అంతేగాని తేప ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని బావిలో దూకమని, వీళ్ళని బావిలో, వాళ్ళు నరకానికి పోతారు, ముసలాడయ్యాడు వీళ్ళు నరకాన్ని పిల్లి శాపనార్థాలు పెడతాడు, ఏం జల్లవయ్యి. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ శాపనార్థాలు తిని ఉండవు నువ్వు గత ఐదేళ్ళు. ఎందుకంటే మా కళ్ళెమ్మట అమరావతి రైతుల కళ్ళెమ్మట నీళ్లకు బదులు రక్తం కార్చాం మేము ఐదేళ్ళు. నిజంగా మా భవిష్యత్తు ఏంది అంధకారం అని చెప్పి. అలాంటిది ఇవాళ నువ్వు అమరావతినే కట్టకుండా ఆయన అవి కట్టలేదు ఈ కట్టలేదు నేను కట్టిన ఎందుకు కడతాడు? కట్టొద్దు. నువ్వు కట్టిన కట్టకుండా నీకు అవి కనపడాలి. ప్రజావేదిక ప్రజల సొమ్ము అని కూడా చూడకుండా కూల్చేసావు. అట్లాంటిది నువ్వు అట్లాంటిది బాబు గారు చూస్తాడని దాన్ని చెత్త కూడా నువ్వు వేరే తీసేయకుండా ఆడే పెట్టావు, ఆయన రోజు వస్తా పోతా చూస్తాడని. అట్లాంటిది ఆ కాలేజీలు ఉన్నాయండు. నువ్వు పోయినప్పుడల్లా చూడు, నువ్వు కర్నూలు పోతావో, పెనుగొండ అనంతపురం పోతావో, మరి పాలకొల్లు పోతావో, ఇవన్నీ పోయినప్పుడల్లా అవి చూస్తా ఉండు. ఆదోని పోయినప్పుడు ఇవన్నీ చూసి కాలేజీలు కట్టలేదు ఏంటంటే నీకు గుర్తు రావాలి రాజధాని అనేది నేను ఎంత నిర్వీర్యం చేశాను. నువ్వు కట్టలేదని కోర్టు పో, నీకు దమ్ముంటే. నువ్వు ఇది చేయలేదని మేము కోర్టు పోయాం రైతులు. నీకు దమ్ముంటే నేను పెట్టిన కాలేజీలు ఈ ప్రభుత్వం కట్టలేదని నీకు దమ్ము ధైర్యం ఉంటే పో, సుప్రీంకోర్టు పోతావు, హైకోర్టు పోతావు పో. అంతేగాని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి మాటలు మాట్లాడితే నిన్ను ఇంకా పిచ్చాడి కింద ఈసారి సింగిల్ డిజిట్ పరిమితం చేస్తారు ఆంధ్రప్రదేశ్ జనం. గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా శాపనార్థాలు మాని ప్రజలకు ఏం కావాలో ఆ వేగా నువ్వు అసెంబ్లీలో ఫైట్ చేయి, చేస్తే సంతోషిస్తారు. ఆ పదకొండు మంది, ఆ పది మందికి ఏం పుట్టి సచ్చిందో మిగిలిన పది మంది కూడా అసలు అసెంబ్లీకి రావట్లా, నోరు మూసుకొని ఇళ్లల్లో చేస్తున్నారో ఏమో. వాళ్ళన్నా వచ్చి మా నియోజకవర్గానికి ఇది కావాలని అడగొచ్చుగా ముఖ్యమంత్రిని, అడగరు. అడగకుండా ఇళ్లలో కూర్చొని దొంగసాటుగా మళ్ళీ మాకెక్కడ ఎమ్మెల్యే సీటు రద్దు చేస్తారు అని దొంగసాటుగా సంతకాలు చేసిపోతున్నారు. మీ జన్మలో మీరు కూడా వచ్చి వచ్చి ఆ ఫైట్ చేస్తే నిజంగా మీరు ఆ నలభై శాతం ఓట్లు న్యాయం చేస్తారండి. మాకేం కావాలో కనుక్కొని చెయ్యండి. ఇప్పుడు అందరినేవా ఉంది. అట్టాగే మరి శ్రీకాకుళానికి వంశధార, సుజన సుజల స్రవంతి ఇవన్నీ రావాలి కదా ప్రాజెక్టులు, రైలు వస్తుంది అంటున్నారు, మరి వాటి మీద ఫైట్ చేయండి, ఎప్పుడు తీసుకొస్తున్నారని కేంద్రం మీద ఫైట్ చేయండి యూరియా కావాలని. అంతేగాని చంద్రబాబుని అడిగితే రాదు యూరియా, పైనే కొరత ఉందని అందరు చెప్పారు. మరి మీ దత్త దత్తపుత్రుడు దత్త తండ్రి ఏమో మోడీ గారు, ఆయన ఇంకా నిన్ను సంకలోంచి దించలేదని మా అందరికి అర్థమవుతుంది. ఆయన అడుగుపోయి అయ్యా యూరియా అయ్యి నీకు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే కేంద్రానికి లేకరా యూరియా కొరత ఉందని. పక్క రాష్ట్రంలో అసలు ఇంకా ఉంది, ఆంధ్రాలో లేదు ఆ కొరత. నిజం మాట్లాడి చాలా తగ్గిపోయింది ఇప్పుడు.
మొన్న ఒకసారి వచ్చింది కానీ మళ్ళీ బాబు గారు తెప్పించి కేంద్రం నుంచి లేఖలు రాసి పాపం యూరియా తెప్పించి మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నారు. అసలు ఆ పక్కన చూస్తే తెలంగాణలో ఘోరంగా ఉంది యూరియా కొరత. అది నువ్వు ఇంకా నీకేం దమ్ము ధైర్యం ఉంటే పోయి మోడీకి ఉత్తరం రా యూరియా పంపించమని, అంతేగాని చంద్రబాబు ఇంట్లో తయారు చేయట్లే యూరియా. ఆంధ్ర రాష్ట్రంలో యూరియా తయారు చేసే చంద్రబాబు కాదు.
అంటే.
అది.